ఆంధ్రప్రదేశ్లోని ఆర్టీసీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పడం అయితే జరిగింది. మెడికల్ అన్ఫిట్ ఆర్టీసీ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించిందనమాట. వివరాల్లోకి వెళ్తే, మెడికల్ అన్ఫిట్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారికి ప్రత్యామ్నాయ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ప్రభుత్వంలో సంస్థ విలీనం అనంతరం నుంచి కూడా ఈ చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించింది. దీంతో 2020 జనవరి 1 తర్వాత మెడికల్ అన్ఫిట్ అయిన ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరబోతోందనమాట. సో వీరందరికీ కూడా ప్రభుత్వం తీపి కబురు అయితే చేస్తూ వారందరికీ కూడా ప్రత్యామ్నాయ ఉద్యోగాలు అంటే క్లర్క్ మంచి టైప్ ఆఫ్ ఉద్యోగాలు ఏదైతే మనకి పెద్దగా మనకి పని భారం ఉండకుండా ఉంటుందో అటువంటి అయితే మంచి జాబులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. 2000 నుంచి పట్టుకొని 2020 నుంచి పట్టుకొని ఉన్న వారందరికీ కూడా అవకాశం అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.